మరణం గెలిచి లేచాడన్నా, సిలువలో ప్రాణం పెట్టాడన్నా, మరణం గెలిచి లేచాడన్నా. క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రోజు రాత్రి సువార్త సంగీత ధ్వని అనే సభ జరగబోతుంది. అంటాను, Sound of Gospel Team ద్వారా, కాకినాడ నుంచి Sound of Gospel Team ద్వారా ఒక సువార్త సంగీత ధ్వని అంటే ఒక చక్కటి సంగీతం ద్వారా, పాటల ద్వారా, వాక్యము ద్వారా దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నాడు ఈ రాత్రి. అంటాను, రండి, వినండి, పాలు పొందండి, రక్షించబడండి. ప్రియమైన స్నేహితులారా, Sound of Gospel Team ద్వారా ఈ సువార్త ధ్వని జరుగుతుంది. సాయంత్రం స్కూల్ దగ్గర గ్రౌండ్ లో జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాను. ప్రైజ్.
రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు, రవికోటి తేజుడు రమ్యమైన దేవుడు.
యేసు రాజుగా వచ్చుచున్నాడు.
స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండ్ దగ్గర, చర్చ్ వెనక సైడు, కాకినాడ పట్టణం నుంచి సువార్త సంగీత ధ్వని అనే కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి Sound of Gospel Team ద్వారా ఈ గ్రామానికి వచ్చాం. కనుక ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సంగీతం పట్ల ఆసక్తి కలిగిన వారు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పాటల మీద ఆసక్తి కలిగిన వారిని, ప్రతి వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి దైవజనులు కూడా మన మధ్యన ఉన్నారు. కనుక ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మంచి సంగీతం, అద్భుతమైన వాక్య సందేశం వినిపించబడ్డానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, దైవ దీవెనలు పొందుకొనండి. మన జడ్పీ హై స్కూల్ వెనక ఉన్నటువంటి చర్చ్ దగ్గర, ఆ గ్రౌండ్ లో వాలీబాల్ ఆడుకునే గ్రౌండ్ దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొనాలని ప్రభునామం పేరు మీకు మనవి చేస్తూ ఉన్నాం.
పడి వేగమే రండి ప్రియులారా, ప్రభుని చేరగరండి. వస్తానన్న యేసురాజు రాకమానునా, తెస్తానన్న బహుమానం తేకమానునా. వస్తానన్న యేసురాజు రాకమానునా, పాప పరిహారం. వస్తానన్న యేసురాజు రాకమానునా.
అందుకొనవలసిందిగా ప్రభునామం పేట మీకు మనవి చేస్తున్నాం.
ఏడేండ్లు పరిశుద్ధులకు విందవబోతుంది. ఏడేండ్లు లోకం మీదకి శ్రమ రాబోతుంది.
ఏడేండ్లు లోకం మీదకి శ్రమ రాబోతుంది. ఈ సువార్త లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతా తెలుసుకుంటారు.
రవికోటి తేజుడు
రమ్యమైన దేవుడు, రవికోటి తేజుడు, రమ్యమైన దేవుడు,
రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రారాజుగా వచ్చుచున్నాడు. యేసు రాజుగా వచ్చుచున్నాడు.
భూలోకమంతా తెలుసుకుంటారు.
గ్రామస్తులకు ప్రభునామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో జడ్పీ హై స్కూల్ వెనుక షటిల్ గ్రౌండ్ లో కాకినాడ పట్టణం నుంచి సువార్త సంగీత ధ్వని సౌండ్ ఆఫ్ గాస్పల్ టీం ద్వారా సువార్త సంగీత ధ్వని అనే చక్కని సంగీత కార్యక్రమాన్ని జరిగించడానికి మీ మధ్యకు వచ్చాం. గ్రామస్తులైన వారందరినీ కూడా ప్రేమతో ఈ స్థలానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. రండి, ఈ రాత్రి అద్భుతమైన సంగీతం, గొప్ప వాక్య భాగాన్ని అందించడానికి దైవజనులు మీ మధ్యకి వచ్చాం. కనుక ప్రతి ఒక్కరిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. సంఘ భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, అద్భుతమైన సంగీతం, హృదయానికి హత్తుకునే వాక్యం ఈ రాత్రి ప్రకటించబడతా ఉంది. ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ రాత్రి ఎవరైనా సరే బాధలో ఉన్నవారైనా, ఒంటరిగా ఉన్నవారైనా, స్వస్థత లేకుండా ఉన్నవారైనా వారందరి కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు కూడా చేయబడతా ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రండి, మన జడ్పీ హై స్కూల్ వెనక షటిల్ గ్రౌండ్ లో కాకినాడ పట్టణం నుంచి సౌండ్ ఆఫ్ గాస్పల్ టీం ద్వారా సువార్త సంగీత ధ్వని అనే చక్కని సంగీత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం.
మాటలో విడుదలున్నది, యేసయ్య స్వస్థతున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది, యేసయ్య ప్రేమలో, యేసయ్య మాటలో
చూపులో స్వస్థతున్నది,
యేసయ్య చూపులో,
యేసయ్య మాటలో విడుదలున్నది, యేసయ్య స్పర్శలో స్వస్థతున్నది, యేసయ్య చూపులో క్షేమమున్నది, యేసయ్య ప్రేమలో ఆదరణ ఉన్నది. అందరూ
అనే కార్యక్రమం ద్వారా కాకినాడ నుంచి మీ అందరినీ స్వస్థత కోసం, అలాగే మీ అందరి రక్షణ కోసం పాటల ద్వారా, వాక్యం ద్వారా మీ అందరినీ దేవునిలోకి నడిపించడానికి కాకినాడ గ్రామం నుంచి సౌండ్ ఆఫ్ గాస్పల్ టీమ్ అనే టీం ద్వారా మేము వచ్చి ఉన్నాము. ఈ రోజు రాత్రి జడ్పీ హై స్కూల్ వెనక ఉన్నటువంటి షటిల్ గ్రౌండ్ లో సువార్త సంగీత ధ్వని కార్యక్రమం ఏర్పాటు చేయబడినది కనుక మిమ్మల్ని అందరినీ కూడా అక్కడికి ఆహ్వానించడం జరుగుతూ ఉంది. మీరందరూ కూడా అక్కడికి వచ్చి రక్షణ పొందాలని, స్వస్థత పొందాలని ఆదరిస్తూ ఉన్నాం.
సమాధానకర్త, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో. తన వంటి గొప్ప దేవుడు ఎవరున్నారిలలో? తన సాటైనా దీటైనా దేవుడు లేడిలలో.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నీటిపై ఠీవిగా నడిచిన వాడతడు, నీటిపై ఠీవిగా
నడిచిన
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, ఆశ్చర్యకరుడు తండ్రి, సమాధానకర్త.
మన ప్రభుడు రక్షకుడు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నాం. కాకినాడ పట్టణం నుంచి సౌండ్ ఆఫ్ గాస్పల్ అనే సంగీత బృందం మీ మధ్యకు రాబడి ఉన్నది.
ఇలా తిప్పు.
ప్రియులారా గమనించండి, ఎవరైనా వ్యాధితో కానీ అంటను ఒకళ్ళ ఎవరైనా స్వస్థత లేక, ఆరోగ్యం లేక, బాధతో ఎవరైనా ఉన్నారు వారైతే నన్ను యేసు నామములోనే మీకు ఇప్పుడే విడుదల కలుగును గాక.
వివేక్.
అదే కాక అంటాను, ఈ సభకు రండి, చక్కటి సంగీతం మీ మధ్యకు సువార్త గాయకులు అంటాను, అంతర్జాతీయ సంగీత బృందము అంటాను, మంచి వాక్యాన్ని అందించే వాక్య సేవకులు మీ మధ్య ఉన్నారు. చక్కటి సంగీతం పాటలు అంటాను మీ మధ్యకు వినబడుతుంటాయి. మీరందరి గ్రౌండ్కి వచ్చి కూర్చుని ఈ సువార్త సభ విని అంటే ఒక్క ఆత్మైనా మా భారం రక్షించబడడం కోసమే కాకినాడ నుంచి కొన్ని వేల కిలోమీటర్ల నుంచి ప్రయాసపడి మేము ముందుకు వచ్చాం. మేము అంటే ఇక్కడ ఉన్నవారు చాలా గొప్ప సంగీత కళాకారులు ఉన్నారు, సేవకులు ఉన్నారు. కానీ మీరందరూ మిమ్మల్ని ప్రేమించి వచ్చారు. అంటాను, మేము ప్రేమించి మీ దగ్గరకు వచ్చాం. మీరు దయచేసి మీకు ఉన్నవారు మీ పనులు ముగించుకుని తొందరగా మీరు యొక్క ఈ సభకు రావాలని కోరుకుంటున్నాం. Praise the lord. చక్కగా దేవుడు సువార్త జరిపించినందుకు దేవాది దేవుని చెల్లించుకుంటూ స్థానిక దైవజనులు గారికి, అదేవిధంగా సౌండ్ ఆఫ్ గాస్పల్ డైరెక్టర్ అయిన నానిబాబు గారికి, అదేవిధంగా సేవకులైన అనిల్ అన్నయ్యకి, అదేవిధంగా తలారి గారికి అందరికీ వందనాలు చెల్లించుకుంటూ, సిస్టర్ రోజా గారికి కూడా వందనాలు చెల్లించుకుంటూ ఈ చక్కటి మాటలు ముగిస్తున్నాం. ప్రైజ్లో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి ప్రభా, నీకు వందనాలు చెల్లించుకున్నాం. స్తోత్రాలు ప్రభా. ఇదిగోనైనా ఈ ప్రాంతం రావడానికి మాకు సహాయం చేసిన బట్టి నీకు వందనాలు అయ్యా. తండ్రి ప్రభా, ఎంతో దారిలో ప్రభా తండ్రి నాకు వెహికల్స్ ఇబ్బంది పెట్టినాను అయ్యా ప్రభా, దారిలో ఎంత ట్రాఫిక్ ఆగినాను ప్రభా, మమ్మల్ని సమయానికి తీసుకొచ్చారు అయ్యా. మీరు మీ దూతలు మాకు పంపించి మమ్మల్ని సమయాన్ని తీసుకొచ్చిన నీకు వందనాలు అయ్యా. అలాగే ఈ సభను కూడా ప్రభా నీ ఆశీర్వాదంతోనూ నీ అభిషేకంతోనూ ఇక్కడ వాడబడుతున్న ప్రతి ఒక్క సేవకునేమే కానీ, గాయకులనేమే కానీ ప్రభా, మ్యూజిషియన్స్ ఏమే కానీ ప్రభా, నీ ఆత్మాభిషేకం ద్వారా వాడుకుని ప్రభా నాయనా ఇక్కడ సేవకుడికి ప్రభా ఒక ఆత్మని మేము రక్షించబడే కృప మాకు దయచేయమని, నడిపించమని, బలపరచమని, స్థిరపరచమని అతను యేసుక్రీస్తుని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తవ్వు, ఇంకా టైర్లోకి తవ్వాలి అది.